కన్సర్న్ ఉండాలి కదా. కేవలం వాళ్ళ నాన్న యొక్క ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు పోగేసి మళ్ళీ ఆ ఇమేజ్ ని వాళ్ళ నాన్నగారి ప్రమాదం చనిపోతే ఆ యొక్క సానుభూతిని మళ్ళీ క్యాష్ చేసుకుంటారు పార్టీ పెట్టి, తన క్యాష్ ని కాపాడుకుంటారు పార్టీ పెట్టి ప్రజల్ని ఏమార్చి ఈ ఈ రకమైనటువంటి కోడికత్తి డ్రామాలు, బాబాయ్ హత్య కేసులు ఇవన్నీ ఇచ్చేసి సానుభూతి తెచ్చి రెండు వేల పంతొమ్మిది అధికారంలో వచ్చి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది ఎంత దురాగతం అని ఎప్పుడు చూసామండి? ఏ ఒక్క మంత్రి కానీ ఆ రకమైన బూతులు మాట్లాడే మంత్రులు ఎప్పుడన్నా రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో చూసామండి? అన్ని ఆలయాలపై దాడి దాడి జరిగితే రెండు వందల యాభై పై ఆలయాలపై ఏ ఒక్క రోజున జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ ఉప ముఖ్యమంత్రులు కానీ, వాళ్ళ హోంమంత్రి కానీ ఎప్పుడన్నా ఒక ఆలయానికి వెళ్ళారండి వాళ్ళు?
ఉమ్.
ఎందుకలా జరుగుతుంది? వెళ్ళారా ఎప్పుడన్నా? వెళ్ళని వాళ్ళు ఈ రోజు మా ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు. కాశీ బుక్ అయిపోయింది అంటే ఇదిగో అయిపోయింది, దేవుడా దేవుడా, నేను ఆధారంగా చెప్పిందంటే దేవుడా దేవుడా మూడు హెడ్డింగ్లు. ఏ రకంగా హైందవుల మీద ముసలి కన్నీరు కాదు. అదేంటి అంటే ఒక నేరం వాళ్ళే చేస్తారు, పట్టుకోమంది కిక్ సినిమా టైపు పట్టుకో దమ్ముంటే అంటారు. మనం పట్టుకున్నాం అనుకోండి కులం కార్డు ఇస్తారు, లేకపోతే అంతా మిథ్య, ఇది ప్రతిపక్షాల కుట్ర, ప్రతిపక్షం మీద చేసిన కుట్ర, మాకేం సంబంధం లేదంట.
ఉమ్. ఉమ్.
ఏ ఇప్పుడు లిక్కర్ కుంభకోణంలో భువన్ గారు పీకల దాకా కూరుకుపోయి కోర్టుకి సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు. ఈ బ్యాచ్ అంతా మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ వీళ్ళందరూ ఎవరికైనా బెయిల్ వస్తుందన్నారు ఏమన్నా విచారణ చేయాల్సిందే, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయన్నారు సుప్రీంకోర్టు కూడా.
అవును.
ఇన్ని సుప్రీంకోర్టు చెప్తున్నా అంటే ఏమి లేదంటారు, ఆ కేసులో ఏమి లేదంటారు జగన్మోహన్ రెడ్డి గారు, కుట్ర అంటారు.
ఉమ్.
దాన్ని డైవర్ట్ చేయడానికి చూడండి వాళ్ళ క్రిమినల్ ఆలోచన ఏ రకంగా ఉంటుందంటే దీన్ని ప్రజల నుంచి డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ గారు రంగంలో దింపి అద్దేపల్లి జనార్దన్ లింకప్ అయ్యి వాళ్ళే ఒకటి ఫేక్ డిస్టిలరీ పెట్టించి నకిలీ మద్యం తయారు చేయించి ఆ బురద ఒక చోట చేయించి ఆ బురదంతా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారి మీద నలభై వేల కోట్లు మింగేశారు అని చెప్పి చూడండి, నలభై వేల కోట్లు మింగేశారని చేసి దీని కౌంటర్ అన్నమాట, లిక్కర్ కుంభకోణానికి కౌంటర్గా చేసిన క్రిమినల్ యాక్టివిటీ.
ఉమ్.
దాన్ని పట్టుకుంటే జోగి రమేష్ గారు బీసీ కాబట్టి, బీసీ నాయకుడు కాబట్టి ఆయన ఇలాగే వేధిస్తున్నారని చెప్పి అంటారు.
ఉమ్.
చూడండి వాళ్ళే చేస్తారు నేరం, మనం పట్టుకుంటేనేమో మళ్ళీ కులగాడు లేదా కావాలని చేస్తారంటారు. ఒక క్రిమినల్ రాజకీయం అండి. సోషల్ మీడియా వేదిక కావచ్చు, ఏ రకంగా వాళ్ళు చేసే దుష్ప్రచారం ఏదైనా సరే శ్యామల గారితో కూడా స్పష్టంగా అర్థమైపోయింది. నాకు స్క్రిప్ట్ వచ్చింది చదివాను, నాకేం సంబంధం లేదు, స్క్రిప్ట్ ఎవరు పంపుతున్నారు, ఆ స్క్రిప్ట్ ఇటువంటి ఫేక్ స్క్రిప్ట్ ఎందుకు పంపుతున్నారు?
ఉమ్.